హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య అందరికీ మోకాళ్ళ నొప్పులు అనేది సాధారణం అయిపోయాయి. ఎందుకంటే ఇంతకుముందు అంటే నేల I mean మట్టి నేలలు ఉండేవి. ఇప్పుడంతా ఎటు చూసినా కానీ గచ్చు గచ్చు నేలలు, తారు రోడ్లు ఇట్లా అయిపోయాయి అన్నమాట. సో కాళ్ళ నొప్పులు కూడా పెరిగిపోయాయి. దాంతోపాటు మన ఫుడ్డు, జీవనశైలి ఇవన్నీ మారిపోయాయి అనుకోండి. సో అయితే మరి దానికి తగ్గట్టు మనం ఏ ఒకటి రెమెడీస్ తీసుకోవాలి. సో అందులో ఒక రెమెడీ ఏంటంటే మనము మెత్తటి చెప్పులు యూజ్ చేయడము. నేను ఆల్రెడీ ఒక జత తీసుకున్నాను మెత్తటి చెప్పులు. అవి ప్రస్తుతము బయటికి అంటే మార్కెట్కి వెళ్ళడానికి కానీ ఎట్లా సంథింగ్ ఏదైనా పని ఉంటే బయటికి వెళ్ళడానికి యూజ్ చేస్తున్నాను. మరి ఇంట్లో మనం తిరిగేటప్పుడు కాలు ఉత్త కాలుతో గచ్చు మీద తిరిగేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, మళ్ళీ మోకాల మీద లోడ్ పెరుగుతుంది కదా. సో మరి దానికోసం నేను ఏం చేశానంటే ఇంట్లో కూడా ఒక జత ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఈ కంపెనీ చెప్పులు తీసుకున్నాను. చాలా బాగున్నాయి. ఆ కంపెనీ ఏంటంటే డాక్టర్ ఎక్స్ట్రా సాఫ్ట్ అనమాట. రకరకాల చెప్పులు వస్తూ ఉంటాయి, రకరకాల కంపెనీలు ఉంటాయి. ఇవేమీ నాకేం మంచిగా అనిపించలేదు. ఇవి మాత్రం చాలా చాలా వర్త్ అండి. డాక్టర్ ఎక్స్ట్రా సాఫ్ట్ అనమాట. సో దానికి పేరు తగ్గట్టే ఎక్స్ట్రా సాఫ్ట్ ఉంది, చాలా వర్త్ అండి. కాకపోతే మీకు రేట్ చెప్తే కొంచెం ఎక్కువ అనిపించవచ్చు. నేను పాత అంటే I mean first కొన్న జత మాత్రం సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడ్డాయి. ఇప్పుడు ఈ తీసుకున్న ఈ మాత్రం దీపావళి ఆఫర్లో వచ్చాయి, ఫైవ్ ఎయిటీ రూపీస్లో వచ్చాయి. మళ్ళీ ఈరోజు ఇంకొక జత వేరే వాళ్ళకి తీసుకుందామని చెప్పి చూస్తే సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి వెళ్ళిపోయింది. సో మీరు ఎప్పుడైనా ఆఫర్లు వస్తే తీసుకోండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆఫర్ కన్నా ఇప్పుడు మీకు హెల్త్ బాగాలేకపోతే తీసుకోవడం బెస్ట్ అండి. ఆఫర్ గురించి ఆలోచించి ఎప్పుడు వస్తుంది ఆఫర్ అని చెప్పేసి మీరు ఆ హండ్రెడ్ రూపీస్ గురించి ఆలోచించి వెయిట్ చేయమాకండి, తీసుకోండి. చూడండి అసలు ఎంత ప్రెస్ చేస్తుంటే ఎంత మెత్తగా ఉన్నాయంటే మనం ఎట్టి బెండ్ చేసినా అటు బెండ్ అవుతుంది. చాలా చాలా ఫ్లెక్సిబిలిటీగా ఉంది, చాలా బాగుంది. సో ఈ మోకాల మీద లోడ్ అనేది చాలా అంటే చాలా తగ్గిపోతుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇది అంటే నాకు ఉన్న ప్రాబ్లం చాలా అంటే తగ్గిపోయింది. సో దాన్నే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు కూడా యూజ్ చేయండి. ఇది మాత్రం ఇంట్లో పనులకి యూజ్ చేస్తున్నాను, బట్ వాష్రూమ్కి మాత్రం తీసుకెళ్ళను. ఎందుకంటే వాష్రూమ్కి తీసుకెళ్ళాక మళ్ళీ అవి వేసుకొని మళ్ళీ ఇంట్లో తిరగడం అంటే దేవుడి గది రూమ్లో కానీ వంటగదిలో కానీ మన బెడ్రూమ్లో హాల్లో ఇట్లా తిరగడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి వాష్రూమ్లో తప్ప మిగతా అన్ని చోట్లకి తిరగడానికి ఇవే వేసుకుని పోతున్నాను. కాబట్టి మీరు ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఒక జత తీసుకోండి, మీకే తెలుస్తుంది దాని రిజల్ట్ ఏంటనేది. నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు అరే సెవెన్ హండ్రెడ్ రూపీసా ఇంత పెట్టాలా అనుకుంటారు, కానీ ఒక్కసారి తీసుకుని చూడండి, అసలు వర్త్ అంటే వర్త్ అండి. డైరెక్ట్గా సన్లైట్కి ఎక్స్పోజ్ చేయొద్దు. సో ఇది మెటీరియల్ అనేవి చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా సన్కి ఎక్స్పోజ్ చేస్తే హార్డ్ అయి చూడండి నేను వేసుకున్నాను, చాలా లైట్ వెయిట్ అనిపించింది. కలర్ ఒకటే కొంచెం బాగలేదు కానీ కాస్ట్ తక్కువకి వస్తుందని చెప్పి ఈ కలర్ పెట్టుకున్నాను. లేకపోతే వేరే కలర్ పెట్టుకునేవాడిని. వేరే రకరకాల కలర్లు ఉన్నాయి, బ్లూ కలర్ కానీ వైట్ కానీ ఇట్లా రకరకాల కలర్స్ ఉన్నాయి. ఇది కొంచెం కాస్ట్ తక్కువకి వస్తుందని చెప్పి తీసుకున్నాను. మనం ఇంట్లో వాడేదే కదండి, సో వాడాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, పక్కా రిజల్ట్ వస్తుంది.